రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల 10న జరిగిన బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజ్ భారీ దొంగతనాన్ని రాచకొండ పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈ కేసులో అంతర్రాష్ట్ర దొంగల గ్యాంగ్కు చెందిన ముగ్గురు వ్యక్తులను, అందులో ఓ మైనర్ బాలుడిని అరెస్ట్ చేసినట్లు ఎల్బీనగర్ డీసీపీ అనురాధ వెల్లడించారు. పట్టుపడ్డవారు గుజరాత్కు చెందిన రాజ్ మనోహర్ పవర్, మధ్యప్రదేశ్కు చెందిన రితిక్ మోహిత్, ఒక మైనర్ బాలుడు, పరారీలో గుజరాత్కు చెందిన దినేష్ మోహిత్, మధ్యప్రదేశ్కు చెందిన అరుణ్ మోహిత్, మహారాష్ట్రకు చెందిన విలాస్ చౌహాన్ ఉన్నారు.
ఒక సింథసైజ్ చేసుకొని దాని మీద ఒక ఆరు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసిన ఆరు మందిలో ఒక ముగ్గురు ఇక్కడికి మనకి మూమెంట్ ఇక్కడ కనిపించడం వల్ల ఈ రోజు morning Abdullapurmet police and CCS staffs అందరు కలిసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది, ఆ ముగ్గురిని. ఆ ముగ్గురు ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ 37,05,000 వాళ్ళ పొసెషన్లో సీజ్ చేసి ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది. సో ఇదంతా కూడా యాక్చువల్గా కేసు రిపోర్ట్ అయిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినప్పుడు క్లూస్ ఏమీ లేవు, ఆల్మోస్ట్ క్లూస్ లేవు. అక్కడ టెక్నికల్ క్లూస్ కానీ, తర్వాత మాన్యువల్ క్లూస్ కానీ, ఈవెన్ ఫింగర్ ప్రింట్స్ కూడా అక్కడ ఏమీ లభించలేదు. జీరో ఎవిడెన్స్ ఉంది అక్కడ. సో జీరో ఎవిడెన్స్ నుండి మొత్తం వర్కౌట్ చేసుకొని, మొత్తం మనకున్న ఎవిడెన్స్ లేకపోయినా కానీ అన్ని రాష్ట్రాల్లో ఏమేమి జరుగుతుంది, ఇలాంటి ఎంఓస్ ఏమున్నాయి, ప్రీవియస్గా ఇలాంటి టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎవరు చేశారు, ఇవన్నీ కూడా చాలా డేటా మేము కలెక్ట్ చేసి ఆ డేటా మొత్తం కూడా అనాలిసిస్ చేసుకొని దాని ద్వారా ఈ సిక్స్ పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ రోజు అరెస్ట్ చేసిన వారిలో రాజ్ మనోహర్ పవార్, ఇతను ఉమర్గామ్ విలేజ్ సంబంధించిన అతను, గుజరాత్ రాష్ట్రం. అలాగే రితిక్ అలియాస్ రితిక్ మొహితే, ఇతను మధ్యప్రదేశ్లోని దుడ్వాన్ ప్రాంతానికి చెందిన అతను. అలాగే ఒక జువనైల్ అంటే మైనర్ అఫెండర్. వీళ్ళ ముగ్గురిని ఈ రోజు అప్రహెండ్ చేశాము. అప్రహెండ్ చేసి ఈ క్యాష్, ఈ కేసుకు సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా కష్టపడి పనిచేసిన టీమ్స్ అందరికి కూడా జి సుధీర్ బాబు ఐపీఎస్ గారు ప్రత్యేకంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలిపారు.